Tirumala శ్రీవారి దర్శనం టికెట్ల దందాపై ధ్వజమెత్తారు తిరుపతి జనసేన పార్టీ ఇన్ఛార్జి కిరణ్ రాయల్. గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వ మంత్రులు యథేచ్ఛగా శ్రీవారి వీఐపీ సేవా టికెట్లు ఇష్టారాజ్యంగా తీసుకుని వ్యాపారం చేసుకున్నారని మండిపడ్డారు ఆయన. ముఖ్యంగా పెదిరెడ్డి రామచంద్రారెడ్డి జిల్లా మంత్రిగా ఉన్న సమయంలో రోజుకు 74 పైనే టికెట్లు పొందారని ఆరోపించారు. తిరుమలలో అవినీతికి పాల్పడిన వైసీపీ నాయకులను వదలబోనంటున్న తిరుపతి జనసేన ఇన్ఛార్జి కిరణ్ రాయల్తో మా ప్రతినిధి Sunil face to face.
Tirumala శ్రీవారి దర్శనాల కేటాయింపుకు సంబంధించి తిరుమలలో ఏదైతే గత ప్రభుత్వంకు సంబంధించినటువంటి నాయకులు అత్యధిక టికెట్లను విక్రయం చేయడం, మరోవైపు గతంలో చెవిరెడ్డికి సంబంధించి సుమారు 60 టికెట్లు అంటే రోజుకు 60 టికెట్లు కేటాయించడంపై ఇప్పటికీ దుమారం రేగడంతో, మరోవైపు ఈరోజు పెద్దిరెడ్డికి సంబంధించి 70 టికెట్లు అంటే రోజుకు 70 టికెట్లు కేటాయించడంపై జనసేన నాయకులు అయితే తీవ్రంగా మండిపడుతున్న పరిస్థితి ఉంది. తిరుమలని ఒక వ్యాపార కేంద్రంగా మార్చినటువంటి వారిని అందరిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆయన అయితే మండిపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుంటారు. సార్, ఎలా తీసుకోవచ్చు? ముఖ్యంగా శ్రీవారి దర్శనం అంటే సామాన్య భక్తులకి ఎంతో నిబంధనలు పెట్టేటువంటి టీటీడీ విఐపి అంటే ఇట్లా మంత్రులకి యథేచ్ఛగా ఇట్లా 70-80 టికెట్లు అంటే సేవా టికెట్ ఇలా కేటాయించడం ఎలా తీసుకోవచ్చు?
సార్ రెండు ఉందండి. ఒకటి రెడ్డి అని పేరుంటే ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ టికెట్లు ఇచ్చేస్తారు. అదే ఇంకా ఆ పేరు మంత్రివర్గంలో ఉంటే ఇన్ని ఇస్తారు. ఎప్పుడైనా మనం మీరు తోమాల చూసాం, మనం నాకు పుట్టినప్పుడు 40 ఏళ్ళు, ఇంతవరకు తోమాల చూద్దామని కోరిక కుదరలా, కనీసం అర్చన సుప్రభాతం కుదరలా. అలాంటిది మేము ఎప్పుడో ప్రోటోకాల్ పోవాలంటే 10,000 టికెట్ కొనుక్కొని పోతాం. అలాంటిది ఈరోజు తిరుమలలో ఒక మంత్రి 74 టికెట్లు, అది ప్రోటోకాళ్ళు, తోమాల, అర్చన, ఇంక ఇవి కాకుండా సేవలు, ఆర్జిత సేవలు ఇన్ని పెట్టుకుంటామంటే ఒకవేళ నిజంగా వాళ్ళు కాన్స్టిట్యున్సీ వాళ్ళు పెట్టుకుంటే పర్లేదు. దీంట్లో పేర్లు చూసారా, శర్మాలు, వర్మాలు, రోహితులు, మోహితులు, పాకిస్తాను, గుజరాత్, ఆఫ్ఘనిస్తాన్ పేర్లు ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడండి? ఏం ఇంత దారుణం, ఎంత వ్యాపార లాభం. వ్యాపారం డెవలప్ చేసుకోవడానికి, వాళ్ళు అభివృద్ధి చెందడానికి, వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి మంత్రులు వెంకటేశ్వర స్వామిని లాబింగ్ చేశారు, దళాలుగా మారిపోయారు. ఒక మంత్రి పెద్దిరెడ్డి గారు దీన్ని ఉంటే ఇంకా మా అవ్వ రోజవ్వ, ఇంకా ఆయన నారాయణ స్వామి ఇద్దరు మంత్రులు ఉన్నారు. వాళ్ళిద్దరు నెలలో 20 రోజులు మాడా వీధులు తిరుగుతూ ఉంటారు. వెంకటేశ్వర స్వామి తిరగరు అన్ని రోజులు, వాళ్ళిద్దరు తిరుగుతారు మాడా వీధుల్లో రోజు. నిజమైన దేవభక్తుల్లాగా, భక్తుల కోసం కాదు, పార్టీలు పట్టుకుంటారు, అక్కడ క్యాప్చర్ చేసి వాళ్ళతో వాళ్ళు పిఎల్ పంపించి వ్యాపారాలు మాట్లాడుకుంటారు. ఇవన్నీ కూడా బయట తీస్తాం, ఏది వదిలే ప్రసక్తే లేదు. ప్రతి లిస్టు మా దగ్గరికి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మాది అధికారం ఉండేది. ఇప్పుడు 5 ఏళ్ల ముందు అయితే మీరు భయపెట్టి బెదిరించో, మీడియాలో వార్తలు చూపిస్తే వాళ్ళని కేసులు పెట్టి జైలుకు పంపించారు, రాజకీయ నాయకులు మాట్లాడితే జైలుకు పంపించారు, కొట్టారు, తిట్టారు, అన్నీ చేశారు. ఇప్పుడు అవన్నీ కుదరదు. దేవుడు అవకాశం కల్పించాడు. జరిగిన స్కామ్ కుంభకోణం మొత్తం ప్రజల ముందర పెట్టాల్సిన అవసరం జనసేన పార్టీకి ఉంది కాబట్టి తిరుమల ప్రక్షాళన దిశగా మొదలెట్టాం మేము.
అంటే టీటీడీ చైర్మన్గా భూమన కరుణాకర్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా భారీ స్థాయిలో ఏదైతే దర్శనానికి సంబంధించి భారీ స్థాయిలో కేటాయింపులు జరిగాయని చెప్పేసి వార్తలు వచ్చిన పరిస్థితి. అంటే ప్రధానంగా మంత్రులకే కాకుండా ఎమ్మెల్యేలకు కూడా ప్రధాన ప్రిఫరెన్స్ ఇచ్చిన పరిస్థితి అయితే ఉందంటారు, ఏమంటారు దీనికి?
సార్, ఇక్కడ ఉన్న ఈవో ఆయన అనుకుంటే ఏమైనా చేస్తాడు, ఏమైనా చేయగలుగుతాడు. స్థానిక ఎమ్మెల్యే కాదు, ఎవరికైనా చేయగలుగుతాడు. వందలాది దర్శనాలు ఇచ్చానండి. వైసీపీ కార్యకర్తలు విపరీతంగా టికెట్లు అమ్ముకున్నారు. నాయకులు ఆ దర్శనాలతో లాబింగ్ చేసుకొని వాళ్ళ ఆస్తులు పెంచుకున్నారు. ఇంకా ఏకంగా మా అవ్వ రోజా అయితే వడ్డానం కూడా చేసుకుంది, 4-5 వడ్డానాలు చేయించుకుందంట ఆమెకి. 4-5, ఎందుకంటే ఒకసారి సన్నగా ఉంటుంది, ఒకసారి లావు అవుతుంది కాబట్టి ముందుకు తీసి పెట్టుకుందంట. అంతా భక్తుల డబ్బు. వీళ్ళందరూ చిట్టా ఎక్కడ కూడా మాకు తెలుసు. తమిళనాడు, బెంగళూరు, ముంబై వీళ్ళ వ్యాపార ఏజెంట్లు తెలుసు నాకు, అన్నీ తెలుసు అండి. మనం బస్సుల్లో వచ్చి ఓట్లేశారు మొన్న, బస్సుల్లో దర్శనాలు కూడా తీసుకొస్తున్నారు వీళ్ళు భక్తుల్ని, ఇప్పుడే తెలిసింది. ఇవన్నీ కూడా బయట పెడతాం, ఏది కూడా వదలం. శ్రీవాణి ట్రస్ట్తో సహా ప్రతి స్కామ్ని బయట తీస్తాం, ప్రతి ఒక్కరిని జైలుకి పంపిస్తాం. ఇంకోసారి ఇలాంటి తప్పు చేయడానికి ఇంకో వ్యక్తి భయపడే విధంగా శిక్ష ఉండాలని కోరుకుంటున్నాం.
అంటే ఇప్పటికే chandrababu ఒకటే చెప్పారు, తిరుమల నుంచి ప్రక్షాళన మొదలు పెడతామన్న నేపథ్యంలో ఇప్పటికే విజిలెన్స్ దాడులు జరుగుతున్న పరిస్థితి. అంటే ఇంజనీరింగ్ శాఖ నుంచి, అంటే గతంలో ఉన్నటువంటి పాలక మండళ్ళు వేల కోట్ల రూపాయలు ఇలా నిధులు తరలించారని చెప్పేసి, మరోవైపు శ్రీవాణి దర్శన టికెట్లు కావచ్చు, స్వామివారి దర్శనానికి సంబంధించి ఇప్పుడు విచారణ జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి ఇప్పుడు ఏమంటారు
సార్? ఒక టికెట్లే కాదు, టికెట్లు ఈ మఠాలు వెనకాల రాకెట్, ముఠా రాకెట్టు, దేవుని ప్రసాదాలు, ద్రాక్ష, కాజు, బియ్యము, చక్కెర, బెల్లము, దేవుని బిడ్డ ప్రసాదం అన్నీ మాఫియా. ప్రతిదో స్కామ్ జరిగింది. అన్నదాన క్యాంటీన్లు తెచ్చే కూరగాయలు కూడా స్కామ్ జరిగింది. తిరుమలలో టోల్ గేట్ కాడ టికెట్ కాడ నుంచి తిరుమలలో గుండు కొట్టే టికెట్ వరకు ప్రతిదీ స్కామ్ జరిగింది. అన్నీ బయట తీస్తాం. ఆఖరికి బ్లేడ్లు, తలనీళ్ళు ఇచ్చే బ్లేడ్లో కూడా టెండర్ పాడుకొని బ్లాక్మెయిల్ చేసి టెండర్ వాళ్ళకి ఇవ్వాలని చెప్పారు. అన్నీ బయట తీస్తాం. షాపులు, తట్టలు విపరీతంగా వైసీపీ నాయకులు అంగుళ్ళు ముందర తట్టలు పెట్టేసి ఎంత ఇబ్బంది పెడతారు, ఎంతమంది బెదిరించారని తెలుసు. అన్నీ పూర్తిగా ప్రక్షాళన సార్. నాకు తెలిసి 10-15 రోజుల్లో pawan kalyan గారు, chandrababu గారు పూర్తిగా టీటీడీ మీద ప్రక్షాళన చేయడం నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఈరోజు మేమందరం కూడా ఫైట్ చేస్తున్నాం. 100కి 100 సార్లు చెప్తున్నాం, టీటీడీ ప్రక్షాళన మొదలైంది. భక్తులు, టీటీడీలో ఉన్న స్థానికులు ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పి కూడా జనసేన పార్టీ తరఫున హామీ ఇస్తున్నాం.
అంటే ముఖ్యంగా ఎలా తీసుకోవచ్చు అంటే ఇట్లా చెవిరెడ్డి కావచ్చు, మరోవైపు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రధానంగా బెంగళూరు వాళ్ళకి వ్యాపార కేంద్రాలని అభివృద్ధి చేసుకోవడానికి ఈ దర్శనాలు కేటాయించారనుకుంటారు
సార్? పోటీలు పడి దర్శనాలు ఇచ్చారు సార్. వాళ్ళిద్దరే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకా చాలామంది మంత్రులు. అవినాష్ రెడ్డి, ఎంపీ అవినాష్ రెడ్డి ఒక రోజుకి 150 దర్శనాలు పెడతాడంట. 150 మినీ జేఈఓ ఆఫీస్ని సెట్ చేసుకున్నాడు కడపలో అతను. వాళ్ళేందో భారతిరెడ్డి, జగన్ రెడ్డి యేసుక్రీస్తు దగ్గర పోయి దండం పెట్టుకుంటారు, మా దేవుడు అంటారు. ఈడేమో వెంకటేశ్వర స్వామితో టికెట్లు తెచ్చుకుని వ్యాపారం చేసుకుని లాబింగ్ చేస్తారు. ఇవన్నీ కరెక్టా? కరెక్ట్ కాదండి, ఇవన్నీ కరెక్ట్ కాదు. దేవుని పేరుతో వాళ్ళ ఆస్తులు, వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ లాబింగ్ చేసుకున్నారు. ఇవన్నీ కూడా బయట తీస్తాం, నిగ్గు తెలుస్తాం.
అంటే గత 5 ఏళ్ళుగా వీళ్ళకైతే కేటాయిస్తున్నటువంటి దర్శన టికెట్ల గురించి పూర్తిగా విచారణ జరిపే అవకాశం ఉంటుందా?
100కు 100% జరుగుతుంది, చేస్తాం. 100కు 100% జరుగుతుంది, చేస్తాం. వీళ్ళ టికెట్లు ఎవరైతే తీసుకున్నారో, ఈ 5 ఏళ్ళు ఎవరైతే అవినీతి పాల్పడినారో ప్రతి శాఖకి విజిలెన్స్ డిపార్ట్మెంట్ ప్రతి శాఖకి ఒక్కొక్క టీంని ఏర్పడే విధంగా ప్లాన్ చేయాలని చెప్పి రేపు ఈఓ గారు కలిసి మాట్లాడబోతున్నా.
ఇది ఇక్కడ పరిస్థితి. ముఖ్యంగా తిరుమల శ్రీవారి దర్శనానికి సంబంధించి ఎన్ని టికెట్లు కేటాయించారు, ముఖ్యంగా వారికి ఎవరికి కేటాయించారు అనే దానిపై పూర్తిగా నిగ్గు తేలుస్తాం. పూర్తిగా తిరుమలను ప్రక్షాళన చేసే బాధ్యత మాది అని చెప్పి జనసేన తిరుపతి ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ అయితే తెలిపిన పరిస్థితి ఇక్కడ నెలకొంది. కెమెరామెన్ అరుణ్తో సునీల్, Prime9 News, Tirumala నుండి.
రైట్, ఇవి ఈ బులెటిన్ అప్డేట్స్. నమస్తే.